హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన వీడియోలో కోడిగుడ్డు వేపుడు ఎలా రెడీ చేసుకోవాలి, కోడిగుడ్డు మసాలా అనేది చూద్దామండి. ఈ కోడిగుడ్డు వేపుడు కోసం ఏం చేయాలనేది చూద్దాం. నెక్స్ట్ ప్రాసెసింగ్ చూసారు కదా, ఇలాగా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లు అనేది ఒక 3 తీసుకోండి. 3 తీసుకున్నాక పూర్ణం సపరేట్ చేసి పీసెస్గా కట్ చేసుకోండి. పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. 3 పీసెస్ కానీ 2 పీసెస్ కానీ మీ ఇష్టం. అన్నీ కూడా అదే విధంగా కట్ చేసేసుకోండి. ఇలాగా నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను కదా, మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి తీసుకోండి. అప్పటికప్పుడు మనకి ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ కర్రీ అనేది. కోడిగుడ్డు వేపుడు అయితే చాలా బాగుంటుంది. తయారీ విధానం ఏమిటి అనేది నెక్స్ట్ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలాగా మనకి సైడ్ పెట్టేసుకుని దీంట్లోనే 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. 2 స్పూన్లు పడుతుందండి దీనికి. ఇలా 2 వేసేసాక దాంట్లోనే పసుపు, ఒక అర టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూన్ ఉప్పు. చూసారు కదండి, ఇలాగా గుడ్ పీసెస్ మనం గుడ్లు అయితే కట్ చేసుకున్నాం కదా. వేసేటప్పుడు మిస్ అయిందండి, సారీ. గుడ్లు వేసేటప్పుడు ఈ పీసెస్ కట్ చేశాను కదా, వేసేది వీడియో క్లిప్ మిస్ అయిందండి. చూసారా, ఇలాగా కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. దాంట్లోనే పావు టీ స్పూన్ వరకు కారం. కారం అయితే లాస్ట్లో వేస్తున్నానండి. వేగేటప్పుడు బాగుంటుంది కదా కారం పసుపు వేస్తే ఉప్పు, అందుగురించే ఇలా కారం ఉప్పు వేసింది తీసి సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏమిటనేది చెప్తాను చూడండి ఎంత బాగుంటుందో ఈ కర్రీ అనేది. కర్రీ కాదండి, కోడిగుడ్డు వేపుడు. దాంట్లోనే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీరా కూడా వేయచ్చండి, నేను ఏమీ వేయట్లేదు, సింపుల్గా చేస్తున్నా. పచ్చిమిర్చి కూడా వేసేసాను. మీరు వద్దనుకుంటే పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోండి, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు. ఇక్కడ నాకు కారం లేని పచ్చిమిర్చి కాబట్టి నేను ఇన్ని వేసాను, ఒక 5 వరకు వేసానండి.
మనకి నూనె ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు, ఇదే నూనె సరిపోతుంది. ఎందుకంటే మనం 2 స్పూన్లు ఫస్టే వేసాం కదండి, ఆ నూనె సరిపోతుంది. చూసారు కదా, ఇంకేమీ అవసరం లేదండి. అలా కలుపుకుంటూ ఉండాలంతే. మనకి నాన్ స్టిక్ కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువగా లాగుతుంది. చూడండి, అలా మూత పెడుతూ కలుపుకుంటూ ఉండాలండి, లేతే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి. సరిపోతుందండి, మీకు అలాగా అనిపిస్తుంది ఇప్పుడు, తర్వాత సరిపోతుంది. కోడిగుడ్డులో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి ముక్కల్లో. చూస్తారు కదా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి, అప్పుడే కదా మనకు బాగుంటుంది. మూత పెట్టి ఒక నిమిషం పాటు వదిలేయండి. ఒక నిమిషం తర్వాత కొంచెం మగ్గి ఉంటాయి. తర్వాత దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే బాగుంటుందండి. మనకి పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ఇంకా ఏం వేస్తారో అవి కూడా వేసేయచ్చండి. మీరు మసాలాలు ఏం వేసుకుంటారో మీ కారాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి. నేనైతే ఏం వేస్తానో నెక్స్ట్ చూడండి ఏమేమి వేస్తున్నాను అనేది. చూసారు కదా, ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేస్తున్నానండి. 2 స్పూన్లు వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, బాగుంటుంది. దాంట్లోనే 1 టీ స్పూన్ వరకు ఉప్పు. మనం కారం ఎక్కువ వేసినప్పుడు ఉప్పు కూడా పడుతుందండి. ధనియాల పొడి, గరం మసాలా. మనకి ఈ నూనెలోనే అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి, ఎక్కువ ఆయిల్ లేకుండా. తక్కువ నూనెలోనే మనకి కోడిగుడ్డు వేపుడు ఎంత ఈజీగా తయారవుతుందో చూసారా. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో మీరు నూనె బదులు నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ నెయ్యితో చేస్తేనే బాగుంటుంది. మాకు నూనె ఇష్టం కాబట్టి నూనె వేసాను. తక్కువ నూనెతో ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా కోడిగుడ్డు పీసెస్ కూడా వేసేసి పూర్ణం కూడా వేసేసి దాంట్లోనే కొంచెం మగ్గనివ్వండి. 1 to 2 minutes మగ్గితే చాలు. తర్వాత మెల్లిగా మనకి పూర్ణం కట్ట కలిగిపోకుండా ఇరిగిపోకుండా ఇలా కలుపుతూ మనం చూడండి ఎంత బాగా కలుస్తుందో కదా. పసుపు మనం ఫస్ట్ వేసాం కదండి, అదే ఉంది, అందుకే వేయలేదు. కారం చూస్తారే ఎంత బాగుందో, కోడిగుడ్డు వేపుడులో మాత్రం అదిరిపోతుందండి. ఇలాగా మనం అల్లం వెల్లుల్లి అన్నీ వేసాము. కారం చూసారా స్పైసీస్కి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి.
చూడండి, మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకోండి, ఎక్కువగా కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ కొత్తిమీర వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి కోడిగుడ్లో. ఈ కోడిగుడ్డు వేపుడికి ఈ కొత్తిమీర వేయడం వల్ల మరింత టేస్టీ వచ్చి చాలా బాగుంటుంది. మీరు వేసుకోకపోయినా పర్వాలేదండి, మీ ఇష్ట ప్రకారంగా ఇలా అయితే కోడిగుడ్డు వేపుడు చేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర వేయడంతో మనకి ఫ్లేవరే మారిపోతుందండి. చూసారా, మనకి కోడిగుడ్డు వేపుడు అనేది రెడీ అయిపోయింది. మనకి మసాలా కోడిగుడ్డు వేపుడు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతేనండి, మనకి చాలా ఈజీగా టేస్టీగా ఎంత బాగుందో చూసారా. మనకి కోడిగుడ్డు వేపుడు అయితే రెడీ అయిపోయింది. తినడమే లేట్ అండి, అన్నంలో కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు రైస్తో కానీ రోటీస్తో కానీ ఏ దేనితో అయినా తీసుకొచ్చండి, భలే ఉంటుంది. చూసారా, చూస్తేనే నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంటుంది. ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక అలాగే వదిలేకుండా ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏమిటి, మీరు ఎలా చేశారు. చూసారు కదా, ఎవరైనా చూసిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఒక 3 గుడ్లు ఉంటే చాలండి, ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా రైస్తో పాటు మనం మాత్రం ఇలాగా కోడిగుడ్డు వేపుడు తినేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా భలే టేస్ట్ ఉంటుంది. అలా కలుపుకొని అలా తినేయచ్చు, ఎంతైనా తినేయచ్చండి. తినే కొలదిగా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసారు కదా, తినే కొలదిగా తినాలనిపిస్తుందండి. ఈ విధంగా మనకి అన్నం అనేది బాగా కలుస్తుంది, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. చూసారు కదండి, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you so much.